Hi అండి అందరికీ, welcome back to our channel Udaya vlogs. ఈరోజు ఇంకొక కొత్త వీడియోతో వచ్చేసానమాట. దొండకాయ ఉల్లికారం చాలా టేస్టీగా ఉంటుంది. దానికోసం నేను ముందుగా అర కేజీ దొండకాయలు తీసుకొని కట్ చేసుకున్నాను. నేను వీడియోలో చూపించినట్టుగా ఇలా చిలికలాగా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఒక ప్యాన్ తీసుకొని కొంచెం ఆయిల్ వేసుకొని వేడెక్కిన తర్వాత దొండకాయలు కూడా వేసుకొని కలుపుకొని మూత పెట్టేసుకోవాలి. దొండకాయలు ఫ్రై అవ్వడానికి చాలా టైం పడుతుంది కాబట్టి లో ఫ్లేమ్లో పెట్టుకొని మూత పెట్టుకుంటే స్లోగా కుక్ అవుతాయన్నమాట. మాడిపోకుండా మధ్యలో కలుపుకుంటూ ఉండాలి. ఇవి ఫ్రై అయ్యే లోపల ఇంకొక ప్యాన్ తీసుకొని కొంచెం మినపప్పు, శనగపప్పు, ధనియాలు, జీలకర్ర, కొంచెం నాలుగు లేదా ఐదు వెల్లుల్లి రెమ్మలు వేసుకొని అందులో కొంచెం ఆయిల్ యాడ్ చేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇవి కొంచెం ఫ్రై అయింది అనుకున్న తర్వాత రెండు ఆనియన్స్ చిలికలాగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇవి కొంచెం ఫ్రై అయ్యాయి అనుకున్న తర్వాత నాలుగు లేదా ఐదు ఎండుమిర్చి వేసుకోవాలి. మీరు ఎంత కారం తినగలరో చూసుకొని యాడ్ చేసుకోవాలి. ఇవి కొంచెం చల్లార్చుకోవాలి. ఫ్రై అయిన తర్వాత పక్కన పెట్టేసుకొని కొంచెం చల్లార్చుకొని మిక్సీ పట్టుకోవాలి. ఇది చాలా ఈజీ ప్రాసెస్లో చేసుకునే కర్రీ అనమాట. మనం జస్ట్ దొండకాయలు కుక్ చేసుకుంటే సరిపోతుంది. ఈ మసాలా తయారు చేసుకొని పక్కన పెట్టుకోవాలి అంతే. చాలా ఈజీగా ఎవరైనా వంట రాని వాళ్ళు కూడా చేసుకునే విధంగా ఉంటుందన్నమాట. ఇప్పుడు దొండకాయలు కుక్ అయిన తర్వాత మనం ముందుగా మిక్సీ పట్టి పెట్టుకున్నాం కదా మసాలా, అది ఇందులో యాడ్ చేసుకోవడమే. యాడ్ చేసుకొని మీరు మసాలా వేసుకునేటప్పుడే సాల్ట్ కూడా యాడ్ చేసుకోవచ్చు, లేదా ఇలా ముక్కల్లో మసాలా కలిపిన తర్వాత సాల్ట్ కూడా వేసుకొని కలుపుకోవచ్చు. మీకు ఆ కారం కనుక సరిపోదు అనుకుంటే మీరు మిక్సీ పట్టుకునేటప్పుడే మామూలు ఎర్ర కారం కూడా ఒక స్పూన్ లేదా రెండు స్పూన్లు యాడ్ చేసుకోవచ్చు. మీరు ఎంత కారం తిన తినగలరో అంత కారం యాడ్ చేసుకోవచ్చు. ఇలా సాల్ట్ కూడా యాడ్ చేసుకున్న తర్వాత మూత పెట్టి ఒక వన్ మినిట్ అలా ఉంచేయాలన్నమాట. ఆ మసాలా కూడా ముక్కలకి బాగా పడుతుంది. అంతే, చాలా సింపుల్గా దొండకాయ ఉల్లికారం అయితే రెడీ అయిపోయింది. ఈజీగా టూ స్టెప్స్లో చేసుకునే కర్రీ అనమాట. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి.